జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చేరువేసే విధంగా పాటల ద్వారా చెప్పడం కోసం సాంస్కృతిక సారథి మరి వరంగల్ తూర్పు నియోజకవర్గం మరియు సంగెం, గీసుకొండ తదితర మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలలో ఈ కళాజాత కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నటువంటి వర్షాకాల ప్రభావాల వల్ల మరి మురికి కాలువలలో తీసినటువంటి సైడ్ కందకాలలో నిల్వ ఉన్నటువంటి నీళ్ల వల్ల మరి ఈగలు దోమలు తయారై అనేక రోగాలు సంభవించేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దయచేసి చెత్త చెదారం అంతా కూడా తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా చేసి డంపింగ్ యార్డ్లలో వేయాలి. తాగి పారేసినటువంటి కొబ్బరి బొండాలు కానీ రబ్బర్ టైర్లు కానీ మురికి కాలువలలో వేస్తే అవి నీరు నిలువ ఉండి అనేక ఇబ్బందులు సంభవించేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి పరిసరాల పరిశుభ్రత పైన తగు జాగ్రత్తలు తీసుకోవాలని పేరు పేరున మీ అందరికీ కోరుకుంటూ ఈరోజు మొగిలిచర్ల గ్రామ ప్రజలందరికీ కూడా ఈ తడి చెత్త పొడి చెత్త మరియు పరిసరాల పరిశుభ్రత అంశం పైన ఆనందన్న నోట ఓ మంచి పాట.
పద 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 పదరా ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా.
ఇట్లా రోల్ చేయి.
పద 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 పదరా
ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా.
బురద గుంతలు పూడ్పుదము, కాల్వలు సాపు చేద్దాము,
కాల్వలు సాపు చేద్దాము, కాల్వలు సాపు చేద్దాము.
కుప్పలు చెట్లు కొట్టుదము, చెత్తనంత ఊడ్చేద్దాము,
చెత్తనంత చేద్దాము, చెత్తనంత చేద్దాము.
ఊరికి ఐదు కిలోమీటర్ల దూరములో గనులుంచుదము, ఈగలు దోమలు పెరగకుండా ఊరిని నీటుగా ఉంచుదము. చల్ పద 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 పదరా,
ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా.
పద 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 పదరా
ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా.
ప్రతి పదిహేను రోజులకొకసారి నీళ్ల ట్యాంకులను కడుగుదము,
నీళ్ళ ట్యాంకులను కడుగుదము, నీళ్ళ ట్యాంకులను కడుగుదము.
బ్లీచింగ్ చేసి క్లోరినేషను చేసి శుభ్రము చేయుదము,
అరే వీళ్ళందరికీ.
చేసి శుభ్రము చేయుదము, చేసి శుభ్రము చేయుదము.
నలాల చుట్టూ వృధా నీటిని నిల్వ ఉండకుండా చూద్దాము, రోగ క్రిములు చెలరేగకుండా జాగ్రత్తలు పాటిద్దాము.
ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా. ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా. ఈ పల్లెల బాగును చూడరా, ఈ పట్నం బాగును చూడరా.